Hi founders, good evening. మరి క్రిస్ మార్టి వాళ్ళ మీటింగ్లో ముఖ్యమైన పాయింట్స్ ఆలోచన చేస్తే, మేము చాలా కాలం వేచి ఉన్నందుకు కారణం మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అది చాలా ప్రతికూలంగా ఉండడం ఆగిపోతుంది. ఇది సోమవారం, ఇది ఒక సరికొత్త వారం. ఈ వారం ఏదైనా జరగచ్చు, ప్రతిదీ సాధ్యమే అని ఆ వ్యక్తిని అడగండి. అంటే చూడండి, సోమవారం నుంచి ఏదైనా సాధ్యం, ఏదైనా జరగచ్చు అనే విధంగా అన్నారంటే ఖచ్చితంగా మనకు ఎస్ ఏదో గుడ్ న్యూస్ రావచ్చు అని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మన కంపెనీ మరి దగ్గరలో ఖచ్చితంగా ఫైర్ అవ్వబోతుంది. మరి దానికి కొన్ని కారణాలు చాలా అయితే ఉన్నాయి. మరి ఎందుకు మన కంపెనీ పబ్లిక్లో బ్లాస్ట్ అవుతుంది, ఫైర్ అవుతుంది, బూమ్ అవుతుంది ఆలోచిస్తే, మన కంపెనీ టార్గెటెడ్ ట్రాఫిక్ ఆటోమేషన్ అనేది చాలా బలం అన్నమాట. బ్రాండ్ సృష్టి అనేది మన కంపెనీకి ఖచ్చితంగా భారీగా ఉంది. వ్యవస్థాపకులు 14,27,000 మంది ఉన్నారు. మరి సాస్ ఉత్పత్తులు అయితే 50కి పైగా ఉండబోతున్నాయి. మరి ప్రపంచవ్యాప్తంగా 212 దేశాల్లో హల్చల్ చేయబోతుంది. సొంత డేటా సెంటర్స్ ఉన్నాయి. 14 లక్షల డొమైన్లు సిద్ధమయ్యాయి. ఐకాన్లో కూడా రిజిస్ట్రేషన్ అయ్యింది. తర్వాత CompTIA+ certificate కూడా ఉంది, సిస్కో సర్టిఫికేట్ కూడా ఉంది, టీ హబ్ సబ్స్క్రిప్షన్ కూడా ఉంది. 100% AI ఆధారిత ఆటోమేషన్తో జోడించబడుతుంది. బ్లాక్ చైన్ టెక్నాలజీ, హ్యాకర్స్ ఎవరు హ్యాక్ చేయకుండా, internet of things, cloud computing, cyber security, global payment gateway, community building, quantum computing. మరి ఇంతకుముందు ఒక రకంగా చాలా ఫాస్ట్గా ఉంటే ఇప్పుడు క్వాంటమ్ జోడించడంతో ఇంకా వేగంగా పనులు జరగబోతున్నాయి. మరి 3 రాబోయే టెక్నాలజీస్ ఉన్నాయి. ఈ విధంగా IT రంగంలో ఎస్ ఖచ్చితంగా బూమ్ బూమ్ అయితే onpassive కాబోతుంది. మనందరం ఫోకస్డ్గా అయితే ఉండాలి. మరి ఇంటర్నెట్ యొక్క భవిష్యత్తులో ఖచ్చితంగా ఇదొక చరిత్ర అవ్వబోతుంది. అంటే ఈ ఏఐ టెక్నాలజీ అనేది నేటి కాలంలో చాలా పవర్ఫుల్ అన్నమాట. నేటి మరి స్టూడెంట్స్ నేటి కాలంలో చిన్న ఏఐ ప్రోడక్ట్, ఏఐ సాఫ్ట్వేర్ను పట్టుకొని నెలకు లక్షల లక్షలు సంపాదిస్తూ ఉన్నారు. మరి అలాంటిది మరి onpassive కంపెనీ అంటే అతిపెద్ద ఏఐ టెక్నాలజీ మరి వ్యవస్థ, ఎన్నో మరి ఏఐతో ఉన్న ప్రోడక్ట్స్ ప్రపంచవ్యాప్తంగా మరి నేటి డిజిటల్ యుగంలో ఖచ్చితంగా ప్రతి టెక్నాలజీ సమస్యకు పరిష్కారంగా ఉండబోతుంది.
ముఖ్యంగా అవశేష ఆదాయం మార్గాలు అనేది కంపెనీలో ఎక్కువగా చెప్పచ్చు. నేటి కాలంలో ప్రతి ఒక్కరూ ఎవరైనా మరి డబ్బుల కోసమే ఏదైనా చేస్తారు. ఎడ్యుకేషన్ రంగం కానీ, అదేవిధంగా ఇతర ఫైనాన్స్ రంగాలు కానీ, తర్వాత ఏ ఉద్యోగమైనా కానీ, ఏ వ్యాపారమైనా కానీ డబ్బుల సంపాదన కోసం ఎవరైనా వస్తారు. మరి ఇక్కడ onpassive అనే కంపెనీ ముఖ్యంగా అవశేష ఆదాయం అనేది ఇందులో ఉంటుంది. కంపెనీలో కొత్త వారు కానీ రిజిస్ట్రేషన్ అయ్యి తర్వాత ఒక టీం అనేది బిల్డింగ్ చేసుకుంటే తర్వాత భారీగా ఆదాయం కూడా ఇందులో వచ్చే అవకాశం ఉంది. ఫౌండర్స్కి అయితే ఇంకా గత 5-6 సంవత్సరాల నుంచి మనం ఇందులో వెయిట్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా భారీ అవశేష ఆదాయం అనేది వాళ్ళ జీవితాల్లో రావడం ఖాయం. దాంతో వాళ్ళ జీవితాలు టోటల్లీ చేంజ్ అవ్వబోతున్నాయి. ఇది వాస్తవం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పకపోయినా ఇది మటుకు జరగబోతుంది. ఎందుకంటే 5-6 సంవత్సరాల క్రితం మరి నమ్మి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్లో మరి ఒక ఫౌండర్షిప్ తీసుకునేందుకు అది ఎలాగ జరిగిందో మీకు తెలిసి జరిగిందో తెలియక జరిగిందో, ప్రస్తుతానికైతే ఒక పెద్ద బూమ్ అనేది జరగబోతుంది. పబ్లిక్ లాంచ్ జరగకముందే మరి 2003లో ప్యాకేజ్ కట్టుకున్న వాళ్ళకు ముఖ్యంగా బోనస్ రూపంలో మంచి అమౌంట్ అందబోతుంది. అదేవిధంగా వాళ్లకు కంపెనీ దగ్గర హోల్డ్గా ఉన్న ఈ యూజర్స్ అనేది వాళ్ళకు ఒక టీం లాగా ఉండబోతున్నారు. కాబట్టి పబ్లిక్ లాంచ్ అయ్యేంత వరకు మంత్లీ మంత్లీ మరి వాళ్ళకున్న ఈ పెయిడ్ ప్రోడక్ట్ల సహాయంతో మంత్లీ పెద్ద జీతంలాగా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఫౌండర్స్కు ఆన్ ప్యాసివ్లో కొత్త జీవితం ప్రారంభం అవ్వబోతుంది అనేది నిజంగా ఇది ఒక పెద్ద వరం, దేవుని అదృష్టం. రాబోయే రోజుల్లో కంపెనీతో అనుబంధం ఉన్న వారందరికీ, అంటే అర్లీ బర్డ్స్ కానీ, అనుబంధ సంస్థలు కానీ, వినియోగదారులుగా ఉన్న కొత్త జీవిత యుగం అనేది ఖచ్చితంగా ప్రారంభం అవుతుంది. మరి ఎన్ని రోజులు మీకు ఎన్నేళ్ళు ఉన్నారో తెలియదు, కానీ ఇప్పుడైతే కొత్త జీవిత యుగం అనేది ప్రారంభం అవుతుంది. అంటే ఇన్ని రోజులు మీరు ఒక అడ్జస్టింగ్ లైఫ్ అనేది అనుభవించారు, కానీ ఇప్పుడు కొత్తగా ప్రతిదీ మీ చేతుల్లోనే, ఏం కావాలన్నా అది జరగబోతుంది.
మీ జీవితంలో పెద్ద బిల్డింగ్ కావాలన్నా, పెద్ద కారు కావాలన్నా, పెద్ద గోల్డ్ అయినా, పెద్ద బ్యాంక్ బ్యాలెన్స్ అయినా, పెద్ద ప్లేసులు అయినా, 10 మందికి మీరు సహాయం చేయాలన్నా, ఈ వ్యవస్థను మార్చాలన్నా ప్రతీది డబ్బుతో ముడిపడి ఉంటుంది. ఆ డబ్బు అనేది onpassive రూపంలో మీకు అందజేయబడుతుంది. మీరు ఇన్ని రోజుల మీ శ్రమ నిరీక్షణకు ప్రతిఫలంగా రాబోతుంది. కాబట్టి ఈ వచ్చే కొత్త యుగం చాలా ప్రత్యేకమైనది. గతంలో ఏ ప్రమోటర్లు, ఏ వ్యాపారాలు ఎప్పుడు కనిపెట్టలేని ఒక డిజైనింగ్ అనేది CEO గారు అతని టెక్ టీం ప్రత్యేక ఆవిష్కరణ కారణంగా మరి ఎవరిని ఎప్పుడు జరగలేదు, ఏది కాపీ చేయడం లేదు. ఇదొక మన CEO గారి పక్కా ప్లానింగ్, పక్కా ఆలోచన. కాబట్టి ప్రస్తుతానికి CEO గారు డ్రైవర్ సీట్లో ఉన్నారు. ఆయనతో పాటు పయనిస్తున్న మన ఫౌండర్ ప్రయాణికులకు ఒక కొత్త దిశకు నడిపిస్తూ ఉన్నారు. అక్కడ మన జీవితం అనే సముద్రంలో పడవలా ఇది ప్రయాణిస్తుంది. వ్యవస్థ దాని స్థానంలో ఉన్న తర్వాత జీవిత నాణ్యతను మనం ఊహించలేము. కాబట్టి CEO గారితో కలిసి మనందరం ఆయన డైరెక్షన్లో వెళ్ళడానికి చాలా మంచి నాణ్యత గల ఓపికనైతే ప్రస్తుతానికి కలిగి ఉన్నాము. మరి కంపెనీ యొక్క అన్ని డిజిటల్ ఉత్పత్తులు ఆటోమేటెడ్ మోడ్తో అనుసంధానించబడ్డాయి. యంత్ర సూచనలు పెద్ద స్థాయిలో పాత్ర అనేది పోషించబోతున్నాయి. మన ఈ వ్యవస్థలో మనుషుల యొక్క జోక్యం ఉండదు. నేటి ముఖ్యమైన దరిద్రం ఏదంటే రాజకీయ నాయకులు వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఎక్కడైతే మరి ఆర్థిక పరంగా చెయ్యి అందించాలో అక్కడ అసలు జరగట్లేదు. కేవలం నేటి కాలంలో నాయకులు డబ్బు సంపాదనకే ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు. అందుకే సమాజం మోసాలతో కుళ్ళిపోతూ ఉంది. కానీ ఇక్కడ మన కంపెనీలో ఈ వ్యక్తుల జోక్యం ఉండదు, అంతా ఆటోమేషనే, సూచనలు మాత్రమే ఉంటాయి. కాబట్టి రాబో ఈ యొక్క కొత్త విధానానికి CEO గారు చెప్పినట్లు కంపెనీ అడుగుజాడల్లో మనందరం నడవాల్సి ఉంటుంది. మరి దాని ద్వారా మనం అద్భుతమైన జీవితంలోకి, అద్భుతమైన కొత్త యుగంలోకి ఎంటర్ అవ్వబోతున్నాం. మీరు ఆలోచించలేకున్నా కూడా ఈ వచ్చే అమౌంట్ను బట్టి మీ జీవితం డెఫినెట్గా మారబోతుంది. మరి ఆ టైం కోసం మనందరం ఎదురు చూస్తూ ఉన్నాము. మరి రాబోయే రోజుల్లో CEO గారు అతని టెక్ టీంతో కలిసి మన వ్యవస్థలో మనందరం విజయం సాధించాలని అయితే దేవుణ్ణి ఖచ్చితంగా కోరుకోవాలి ప్రతి ఒక్కరూ. ఈ ప్రక్రియను ఆస్వాదించడానికి అందరికీ ముందుగానే శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజులు చాలా గొప్పగా ఉండాలని అయితే కోరుకుంటా ఉన్నాం ఫౌండర్స్.
అందరం విజయానికి దగ్గరలో ఉన్నాము. We are in it to win it founders. Jai onpassive, Jai ashmufare sir.